నమస్తే, welcome to AP news. రాష్ట్రాభివృద్ధి, పేద ప్రజల సంక్షేమం నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తోనే సాధ్యమని జగ్గంపేట నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు. జగ్గంపేట మండలం కాట్రావులపల్లిలో జగ్గంపేట టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ ప్రజల విశేష స్పందనతో అడుగడుగునా జన నిరాజనాలతో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే అవ్వాతాతలకు నెలకు 4000 పెన్షన్ నేరుగా ఇంటి వద్దకే తెచ్చి అందిస్తామన్నారు. ఏప్రిల్, మే, జూన్ పెన్షన్ 1000 కలిపి జూలై నెలలో మొత్తం 7000 పెన్షన్ అందించడం జరుగుతుందన్నారు. గత 42 సంవత్సరాలుగా మీ మధ్యనే ఉంటూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేసిన నాకు మీ చల్లని ఆశీస్సులు అందించి సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలన్నారు. మే 13న జరగబోయే ఎన్నికల్లో కూటమి ఉమ్మడి కాకినాడ ఎంపీ పోటీస్తున్న తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ కు ఆశీర్వదించి గాజు గ్లాసు గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
శంకర్ సీతారామ గారు, కంటే పుల్లప్ప గారు, సైకిల్ అందరూ ముందుకెళ్ళిపోవా, మొత్తం అందరూ కూడా ముందుకెళ్ళిపోవా, అందరూ కూడా ముందుకెళ్ళిపోవా, మొత్తం కార్యకర్తలందరూ వచ్చేస్తున్నారు అనుకోనండి. దీవించండి, ఆశీర్వదించండి, గుర్తుపై వేయండి. ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఉదయ్ శ్రీనివాస్ కి జనసేనకని నిరూపించండి. అభివృద్ధి సంక్షేమాన్ని అందించే మన జ్యోతుల నెహ్రూ ముందుకు వస్తున్నారండి.
అంతేకాదు, తల్లికి వందనం పేరుతో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు, 60,000, నలుగురు పిల్లలున్నా సరే 60,000 ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. జూలై నెలలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అవ్వతాతలకు ఒకేసారి
సైకిల్ గుర్తమ్మా, గాజు గ్లాస్ గుర్తమ్మా. మనకి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి మనందరం కూడా సైకిల్ గుర్తుపైన గాజు గ్లాస్ గుర్తుపైన ఓట్లేసి గెలిపిస్తే మీకు అందరికీ కూడా చాలా మంచి పథకాలు కదమ్మా. 3 సెంట్లు స్థలం అమ్మా, ఇళ్ల స్థలం 3 సెంట్లు 6 లక్షల రూపాయలు ఇస్తారమ్మా. వికలాంగులకు 6,000, 10,000, 15,000 అమ్మా. మహిళలందరికీ 1,500, 3 సిలిండర్లు ఉచితం, 3 గ్యాస్ సిలిండర్ ఉచితం అమ్మా, ఉచిత బస్సు ప్రయాణం అమ్మా. ఈ రోజు మహిళలు మహారాణులుగా తెలుగుదేశం ప్రభుత్వంలో మసలబోతున్నారు. 10 లక్షల రూపాయలు మీకు ఆర్థిక సహాయం, వడ్డీ లేని రుణాలమ్మా. డ్వాక్రా సంఘం ద్వారా ఒక్కొక్కరికి 10 లక్షల వరకు ఇస్తారమ్మా. ఇవన్నీ జరగాలంటే సైకిల్ గుర్తుకు ఓటేయాలి, గాజు గ్లాస్ గుర్తుకు ఓటేయాలి.